Hello friends, welcome to our channel. ఈరోజు మనము కిష్కింద కాండం రివ్యూ గురించి మాట్లాడుకుందాం. లైసెన్స్ గన్ మిస్సింగ్తో మొదలయ్యే మిస్టరీ ఊహించని మలుపులు తిరుగుతూ చివరికి మర్డర్ మిస్టరీని ఛేదిస్తుంది ఈ సినిమా. అబద్ధాల బాటలో నిజాల వేట కోసం సాగే మిస్టరీ థ్రిల్లింగ్ సినిమాలు ప్రేక్షకుల్ని కొత్త లోకంలోకి తీసుకెళ్తూ ఉంటాయి. అలాంటి సినిమానే ఈ కిష్కింద కాండం. మలయాళంలో ఇటీవల విడుదలైన ఈ మూవీ థియేటర్లలో ప్రేక్షకులను థ్రిల్ చేస్తూ డెబ్బై ఐదు కోట్ల వరకు వసూలు రాబట్టింది. ఇంతకీ ఈ మూవీ బడ్జెట్ ఎంతో తెలుసా మీకు? ఏడు కోట్లు మాత్రమే. ఇప్పుడు ఓటీటీలోనూ ఈ కిష్కింద కాండం మూవీ జోరు కొనసాగుతుంది. ఓటీటీ ప్లాట్ఫామ్ డిస్నీ అండ్ హాట్స్టార్లో కిష్కింద కాండం సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. ఇంకా కథలోకి వెళితే ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేస్తున్న అజయ్ చంద్రన్ అంటే ఆసిఫ్ అలీ భార్య చనిపోయి ఉంటుంది. అలాగే నాలుగేళ్ల కొడుకు చాచు అంటే మాస్టర్ ఆరవ్ కూడా కనపడకుండా పోయి ఉంటాడు. అతనితో పాటు ఇంట్లో తండ్రి అప్పు పిల్లై అంటే విజయ రాఘవన్ మాత్రమే ఉంటారు. అతనికి మతిమరుపు. ఈ నేపథ్యంలో రెండో భార్యగా అపర్ణ అంటే అపర్ణ బాలమురళిని అజయ్ చంద్రన్ పెళ్లి చేసుకుంటాడు. అయితే కాపురానికి వచ్చిన అపర్ణకి మొదటి నుంచి మామగారి ప్రవర్తనపై చాలా అనుమానం మొదలవుతూ ఉంటుంది. అప్పటికే అప్పు పిల్లై లైసెన్స్ గన్ మిస్ అవ్వడంతో ఎన్నికల వేళ పోలీసులు అతన్ని అనుమానిస్తూ ఉంటారు. ఈ క్రమంలో సడన్గా ఓ కోతి చేతిలో ఆ గన్నున్న ఫోటో వెలుగులోకి వస్తుంది. అసలు కోతి చేతికి ఆ గన్ ఎలా వెళ్ళింది? గన్లో నుంచి రెండు బుల్లెట్లు ఎలా మిస్ అయ్యాయి? అలాగే అజయ్ చంద్రన్ ఫస్ట్ వైఫ్ ఎలా చనిపోయింది? నాలుగేళ్ల కొడుకు చాచు ఎలా కనిపించకుండా పోయాడు? ఈ ప్రశ్నలకి సమాధానం వెతికే క్రమంలో ఊహించని ట్విస్టులు ప్రేక్షకుల్ని థ్రిల్ చేస్తాయి. కథలో ఎక్కడా బిగువు సడలకుండా, తికమక తావు లేకుండా దర్శకుడు దింజిత్ ఐతన్ స్క్రీన్ ప్లే రాసుకుని ప్రేక్షకుల్ని కట్టిపడేశారు. అప్పు పిల్ల ఎవ్వరికీ కనిపించకుండా కాల్ చేసిన తన నోట్సు, ఆసుపత్రి రిపోర్ట్స్లో సగం కాలిన పేపర్ ముక్కల ఆధారంగా అపర్ణ ఈ సస్పెన్స్ని ఛేదించే విధానం ప్రేక్షకులకు కొత్త అనుభూతినిస్తుంది. ఎంతలా అంటే చివరి రెండు ఇరవై నిమిషాలే ఈ మూవీకి చాలా ప్రాణంగా ఉంటుంది. ఈ సినిమా ప్రధానంగా మూడు పాత్రల చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడా మనకి బోరు కొట్టదు. నెక్స్ట్ ఏం జరగబోతుంది అనే ఉత్కంఠ ఆఖరి వరకు కొనసాగించడంలో దర్శకుడు దింజిత్ ఐతన్ చాలా సక్సెస్ అయ్యారు. క్లైమాక్స్లో వచ్చే ఎమోషన్ సీన్స్ మనల్ని కంటతడి పెట్టిస్తాయి. అలాగే సినిమా మొదటి నుంచి అప్పు పిల్లైపై ఏర్పడే నెగిటివ్ ఇంప్రెషన్ని ఒకే ఒక్క సీన్తో డైరెక్టర్ తుడిచిపెట్టేస్తాడు. మిస్టరీ, సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలంటే ఇష్టపడే వారికి ఈ సినిమా ఒక మంచి అనుభూతినిస్తుంది. ఓటీటీలో డిస్నీ అండ్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ కిష్కింద కాండం మూవీని ఫ్యామిలీతో కూడా మనం సరదాగా చూడొచ్చు. Please like, share and subscribe.